ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయ పార్టీల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇచ్చిన పీసీసీ చీఫ్గా కూడా బాధ్యతలు చేపట్టిన ys sharmila అన్న సీఎం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు మొదలుపెట్టారు. దీని మీద ఇప్పటి వరకు మౌనంగా ఉంటూ వచ్చిన ys jagan ఈ రోజు మాత్రం ఉరవకొండలో జరిగిన వైఎస్ఆర్ ఆసరా నిధుల విడుదల కార్యక్రమంలో గట్టిగానే కౌంటర్లు ఇచ్చారు ఆమెకి. అనంతపురం జిల్లా ఉరవకొండలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి హాజరైన సీఎం జగన్మోహన్ రెడ్డి విపక్ష నేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్తో పాటుగా ys sharmila మీద కూడా విమర్శలు గుప్పించారు. పక్క రాష్ట్రాల నుంచి చంద్రబాబు నాయుడు కోసం స్టార్ క్యాంపెయినర్లు వస్తున్నారంటూ ఈ ముగ్గురిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. పక్క రాష్ట్రంలో ఉన్న దత్తపుత్రుడు చంద్రబాబుకి స్టార్ క్యాంపెయినర్ అంటూ ఆయన పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు. జెండాలు జతకట్టడమే వారి అజెండా అని, ప్రజల గుండెల్లో గుడి కట్టడమే జగన్ అజెండా అని cm jagan అన్నారు. వైసీపీ సోషల్ మీడియా విడుదల చేసిన ఈ సాంగ్లోని లిరిక్స్ని cm jagan తన ప్రసంగంలో వినిపించారు. ఈ పాట ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వైసీపీ కార్యకర్తలు, cm jagan అభిమానులు ఈ పాటకి స్టెప్పులు అదరగొడుతూ ఆ వీడియోల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇక విపక్షాల మీద నిప్పులు చెరిగిన జగన్మోహన్ రెడ్డి వారికి స్టార్ క్యాంపెయినర్లు చాలామందే ఉన్నారని, తనకు మాత్రం స్టార్ క్యాంపెయినర్లు ప్రజలే అంటూ వేదికగా చెప్పడంతో అక్కడికి వచ్చిన వారంతా కరతాళ ధ్వనులతో జై జగన్ అంటూ నినదించారు. మీ బిడ్డ మిమ్మల్ని నమ్ముకున్నాడని, మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకి స్టార్ క్యాంపెయినర్లుగా మీరే రావాలని కోరారు. సైనికులుగా మీరు ముందుండి నడపాలని ఆయన కోరారు. మీరు వేసే ఓటు ఒక్క జగన్ని సీఎం చేసుకునేందుకు మాత్రమే కాదని, ప్రతి పేదవాడు బాగుపడాలంటే జగన్ సీఎం కుర్చీలో కూర్చుంటేనే అది సాధ్యమవుతుందని జగన్మోహన్ రెడ్డి యొక్క మీటింగ్లో తనదైన శైలిలో ప్రతిపక్షాలకి స్ట్రాంగ్ కౌంటర్లో వార్నింగ్ ఇస్తూ మాట్లాడారు.